సంక్షిప్తంగా ఈ బుక్ గురించి మరీ ఎక్కువ కాకుండా చెప్తాము. మొదట జర్నలిస్ట్ మిత్రులు కూడా అడిగారు, ఇది ఎక్స్ పాయింట్ లేదా ఎక్స్ ఫుల్ స్టాప్ ఓ అని ఎందుకు పెట్టారు, ఏమి ఇదే? ఇదేండి ఈ పుస్తకంలో ఉన్న హైలైట్ ఇదే. మనం చాలా విప్లవాలు వచ్చాయి, ప్రపంచవ్యాప్తంగా చాలా విప్లవాలు వచ్చాయి, మార్పులు వచ్చాయి. ఆ విప్లవాల పరిణామంలో ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది. ఉదాహరణకు చీర విప్లవం, ఆ విప్లవం, ఈ విప్లవం, దానంటే X.1, X.2, X.3 అలా అనుకుంటూ వస్తుంటాం. X.0 అంటే అనంతం అండి. అనంతం ఈ ఆలోచన మీరు చాలా మంది అనుకుంటే చంద్రబాబు అంత అనంతమైన ఆలోచనలు ఉన్నాయని. ఇందాక చెప్పిన థింకింగ్లో నేను సైకాలజిస్ట్గా చెప్తున్నా మిమ్మల్ని. మీరు సరదాగా 2 నిమిషాలు రండి. శ్రీకృష్ణుడు గొప్పవాడా, శకుని గొప్పవాడా? ఇదండి అంటే థింకింగ్ అంటే మనం చాలా మంది విలన్ హీరో ఇద్దరు ఉంటారు. విలన్ గొప్పవాడా, హీరో గొప్పవాడా, రావణాసురుడు గొప్పవాడా, రాముడు గొప్పవాడా? శూర్పణఖది ప్రేమ, సీతది ప్రేమ.
దేవుడా.
శూర్పణఖ చాలా లిప్స్టిక్ చేసుకొని I love you అని వచ్చింది. ఈ సీత గమ్ముని ఎలా కట్టుకొచ్చింది. ఎవరు
వాళ్ళిద్దరు
ఏ సార్ మీరు చెప్పాలా?
దేవుడా.
కాదమ్మా, నేను దాంట్లో కొంత వీక్.
దేవుడా.
చదివిందేమో సైకాలజీ, లాభము ఇక్కడ ఇదే అండి. ఇవంటే అద్భుతమైన ఆలోచన. చాలా సందర్భాలలో మనం అందరూ కూడా, నేను ఎక్స్పర్ట్, అందరికీ సమస్య ఎక్కడ స్ట్రెస్ స్ట్రెస్ అంటుంటారు. స్ట్రెస్ ఎక్కడి నుంచి వస్తుందంటే సంక్లిష్టమైన సమస్యలు పరిష్కరించలేక సంఘర్షణకు గురవ్వడం లేదా విసుగు జనం, ఏంది కర్మ ఈ రోజు అని ఎంజాయ్ చేయలేనోడంతా స్ట్రెస్ స్ట్రెస్ అంటారు. నాకు నా జీవితంలో ఇంతవరకు స్ట్రెస్ లే.
ఓరి దేవుడా.
నా భార్య తిట్టినప్పుడు కూడా ఒకసారి వంగిన పట్టుకోని, ఏంది పట్టుకునేది నీ దగ్గర ఆయన దగ్గర,
ఓరి దేవుడా.
ఆయన దగ్గర మా ఇద్దరికి స్నేహం అట్లా ఏర్పడింది. ఆయన రోజు ఫోన్ చేసాము, చూసిన గుండు, నేను అరగుండు నువ్వు పుల్లుగుండు రా.
అద్భుత ఆలోచన ఇది కూడా.
గురుగారు మైక్ దగ్గర.
చాలా మందికి ఇది అదే ఎక్స్ ఫుల్ స్టాప్ అనుకోండి, పాయింట్ ఓ అంటే అనంతమైన ఆలోచనలు చంద్రబాబుకు ఉన్నాయా? ఇక్కడ మనం అందరం లీడర్లు కదా, దాదాపుగా ఇక్కడ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు వచ్చాం. నేను 78లో చంద్రబాబు గారు ఎమ్మెల్యే అయినప్పుడు ఒక విద్యార్థి సంఘానికి జిల్లా అధ్యక్షుడిని.